హలో ఆల్, హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో బురదమట్టల చేపల పులుసు. బురదమట్టల చేపల పులుసుని కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చేపలు తెచ్చినప్పుడు అన్నీ బ్రతికే ఉన్నాయండి, అందుకే ఇలా వాటర్లో వేసి ఉంచాము. చూడండి, కూర చేసే ముందు ఇలా బేషన్లోకి తీసి పక్కన పెట్టాము. ఇప్పుడు ఒక్కొక్క బురదమట్ట చేపని తీసుకొని తోకలన్నీ కట్ చేసుకోవాలి. తలకాయ, కళ్ళు, చేప లోపల వేస్ట్ని అంతా తీసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. పొయ్యిలోని బూడిద కొంచెం పక్కన పెట్టుకొని ఆ బూడిద మీద చేప రుద్దటం వల్ల చేప మీద పులుసు త్వరగా ఊడిపోతుందండి. ఇప్పుడు అన్ని చేపలని ఇలా క్లీన్ చేసుకొని ఒక దాకలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చేపలన్నిటిని ఇలా తెల్లగా వచ్చేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చేపల్ని రెండు ముక్కలుగా కట్ చేస్తూ ఇంకా లోపల ఏమైనా చేపలో వేస్ట్ ఉందేమో చూసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేపల ముక్కలు అనేవి తెల్లగా వచ్చేంత వరకు క్లీన్ చేసుకోవాలి. నేను క్లీన్ చేసే వీడియో అనేది పూర్తిగా క్యాప్చర్ చేయలేదు. కొంచెం గల్లులుప్పు వేసి చేపల్ని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేప ముక్కలు అనేవి చాలా తెల్లగా రావాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు. ఇప్పుడు అల్లం కొంచెం రోట్లో వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు వెల్లిపాయని రెబ్బలుగా తీసుకొని రోట్లో వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు మెత్తగా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి ఆ ఒక్కొక్క ఉల్లిపాయ ముక్కని రోట్లో వేసుకుంటూ చిందిపోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న ఉల్లిపాయ పేస్ట్ను కూడా ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కూరకు కావలసిన ఇంగ్రీడియంట్స్ పసుపు, కారం, గల్లుల ఉప్పు, ముందుగా మనం రోట్లో నూరి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు మిక్స్ చేసిన పేస్టు, ఉల్లిపాయ పేస్టు, గరం మసాలా పౌడరు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం చింతపండు, నాలుగు మీడియం సైజు పచ్చిమిర్చి. చింతపండుని ఒక గిన్నెలోకి ముందే వాటర్ వేసి నానపెట్టుకోవాలండి. ఇప్పుడు చేపల కూర పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలను మట్టి పాత్రలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న చేపల ముక్కల పైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ గల్లుల ఉప్పు, ముందుగా మనం రోట్లో నూరి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు మిక్స్ చేసిన పేస్టు చేపల ముక్కల్లో వేసి చేపల ముక్కలకు పట్టేలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ను కూడా చేపల ముక్కలపై వేసి చేపల ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఆవకాయలోని ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని కొంచెం కసూరి మేతి పొడిని వేసుకొని చేపల ముక్కలకు పట్టేలా బాగా చేత్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. కొంచెం మెంతిపిండిని చేపల ముక్కలపై వేసి కలుపుకోవాలి. మెంతిపిండి అనేది కొంచెమే వేయాలండి, ఎక్కువ వేస్తే కూర చేదొస్తుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు చెక్కగానుగ నూనె తీసుకొని చేపల ముక్కలపై వేసి బాగా చేపల ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చేపల ముక్కలకి బాగా పట్టాలండి. ఇలా కలపటం వల్ల ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చేపల ముక్కలకు బాగా పడతాయి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఈ చేపల ముక్కల్లో వేసుకోవాలి. పులుపు అనేది సరిపోకపోతే ఇంకొంచెం పులుపుని ఈ చేపల ముక్కల్లో ముందే చూసుకొని వేసుకోవాలి.
ఇలా చేపల ముక్కలు అనేవి మునిగేంత వరకు పులుసును అనేది వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది కరెక్ట్గా ఉండాలండి, లేకుంటే కూర టేస్ట్ రాదు. అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం గరం మసాలా పౌడర్, మూడు పచ్చిమిర్చిని ఇలా మధ్యగా కట్ చేసి చేపల ముక్కలపై వేసుకోవాలి. ఇలా అన్నీ వేసి బాగా కలియ తిప్పాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేపల పులుసుని బాగా కలియ తిప్పాలి. ఇప్పుడు కట్టెల పొయ్యి మండ చేసి అన్నీ కలిపి పెట్టుకున్న చేపల పులుసు మట్టి పాత్రని కట్టెల పొయ్యి మీద పెట్టుకోవాలి. చూడండి చేపల కూర పులుసు ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ మనం ఏ రంగు వాడలేదు, అన్నీ మనం న్యాచురల్గా తయారు చేసి మనం గంటతో తిప్పామనుకోండి ముక్క అనేది నలుగుతుంది. ఇలా పులుసు అంతా ఎగిరిపోయి నూనె పైకి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి చేపల కూర పులుసు ఎంత బాగుందో. ఇలా పులుసు అంతా ఎగిరిపోయిన తర్వాత ఈ పాత్రని దింపి పక్కన పెట్టుకోవాలి. చూడండి చేపల కూర పులుసు అనేది ఎలా కనిపిస్తుందో, చూడటానికి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. తింటే ఇంకెంత బాగుంటుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.